శ్రీవారి ఖజానాకు సుమారు ఐదు వందల కోట్లకు పైగా గండిపడిందని రాష్ట్ర విజిలెన్స్ అధికారులు నిర్ధారించారు. గత రెండున్నర నెలలుగా టీటీడీలోని పలు విభాగాల్లో సోదాలు నిర్వహించిన అధికారులు పలు కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. టీటీడీలోని పద్దెనిమిది విభాగాల్లో అవకతవకలు జరిగినట్లు గుర్తించారు. దీనికి సంబంధించిన పూర్తిస్థాయి నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించారు. గత ఐదేళ్లలో టీటీడీలో భారీగా అవకతవకలు జరిగినట్లు పలువురు భక్తులతో పాటు బీజేపీ, జనసేన నేతలు సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు చేశారు. దీంతో అవినీతి అక్రమాలపై విచారణ జరపాలని ప్రభుత్వం స్టేట్ విజిలెన్స్ అధికారులను ఆదేశించడంతో ఈ ఏడాది జూన్ ఇరవై ఐదో తేదీ నుండి అధికారులు టీటీడీలో సోదాలు నిర్వహించారు. ప్రధానంగా వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి నేతృత్వంలోని పాలక మండళ్లు ఇంజనీరింగ్ పనులకు సంబంధించిన వేల కోట్ల నిధులను కేటాయించడంతో భారీగా అవినీతి జరిగినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ముడి సరుకులు కొనుగోళ్లు, శ్రీవారి దర్శనం టికెట్ల కేటాయింపు, శ్రీవాణి ట్రస్ట్లో జరిగిన అక్రమాలపై అధికులు అధికారులు దృష్టి సారించి ఆ విభాగాల్లో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి పలు కీలక దస్త్రాలను స్వాధీనం చేసుకున్నారు.